కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 4వ అధ్యాయం 18వ వచనం. క్షణమాత్రముండు మా చులకన శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ సర్వాధికారి, ఒక అద్భుతమైనటువంటి ఈ యొక్క నీ వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి ఈ రోజున ప్రభా వాక్యం ద్వారా అనేక మంది బలపడడానికి కృప చూపించి నీ సన్నిధిని అనుభవించినట్లు కృప చూపించండి ప్రభా. ఈ వాక్యం వెల్లడగడుతోడని అనేక మంది జీవితాలు వెలిగించబడాలయ్యా. అనేక ఆధ్యాత్మికమైన సత్యాలు నేర్చుకుని వాటిని జీవితంలో అమలుపరిచి అద్భుతాలను స్వతంత్రించినటువంటి వారు కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. చాలా సంతోషం, చాలా అద్భుతమైనటువంటి సమయంలో మనం ఉన్నాం. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నప్పుడు మన జీవితంలో చాలా మార్పులు చేసుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. మన జీవితంలో చాలా సరి చేసుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. కాబట్టి ఈరోజు నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మూడు సత్యాలు, అద్భుతమైనటువంటి మూడు సత్యాలు మీ మధ్యకు తీసుకురావాలని ఒక జరిగినటువంటి సంఘటన, ఒక నిజ సంఘటన, ఒక వాస్తవాన్ని మీ ముందుకు తీసుకురావాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. కాబట్టి ప్రతి వారు ఆసక్తి విషయంలో మాంజులు కాకుండా శ్రద్ధగా ఈ యొక్క వాక్యపు వెలుగులో నడిపించబడి ప్రభు నామాన్ని మహింపరిచేటువంటి వారుగా ఉండాలని చెప్పి ప్రభు పేరట మనం చేస్తున్నాను. చాలా జాగ్రత్తగా. ఇటలీ మీకు అందరికీ తెలుసు కదా, ఇటలీలో ఉన్నటువంటి అతిపెద్ద చర్చ్ అయినటువంటి మిలాన్ క్యాథడ్రాల్ గమనించాలి. ఇటలీలో ఉన్నటువంటి అతిపెద్ద చర్చ్ అయినటువంటి మిలాన్ క్యాథడ్రాల్ని నిర్మించడానికి 6 శతాబ్దాలు పట్టిందంట. 6 శత అంటే 100, 6 శతాలు అంటే 600 సంవత్సరాలు పట్టిందంట. కావాలంటే మీరు ఇంటర్నెట్ గూగుల్లోకి వెళ్ళి ఆ యొక్క మిలాన్ క్యాథడ్రాల్ అని కొట్టి చూడండి, చాలా అద్భుతమైనటువంటి చర్చ్ మీకు కనిపిస్తుంది. అది కట్టడానికి, నిర్మించడానికి 600 శతాబ్దాలు పట్టిందంట. దీనిని మరి క్యాథడ్రల్ డ్యూమో అని చెప్పి అంటారనమాట. 1386వ సంవత్సరంలో దీన్ని కట్టడం ప్రారంభించి 1965 సంవత్సరంలో పూర్తి చేశారంట. చూడండి, 1386 నుంచి 1965 సంవత్సరానికి ఇది పూర్తయిందంట. అంటే ఒక విధంగా చెప్పాలంటే నేను పుడతానికి ఒక జస్ట్ ఒక 20-21 ఇయర్స్ ముందు మాత్రమే కంప్లీట్ అయిందంట చర్చ్ ఇది. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి, ఇది 1386లో ప్రారంభించారు, 1965లో పూర్తి చేశారు. అంటే 600 సంవత్సరాలు పట్టిందంటండి. సరే, ఇక్కడ మరి గోతిక్ పద్ధతిలో దీన్ని నిర్మించారంట. గోతిక్ పద్ధతిలో ఈ చర్చిలో 3400 శిల్పాలు ఉన్నాయంట. ప్రపంచంలో ఇన్ని శిల్పాలు ఉన్నటువంటి చర్చి మరొకటి ఎక్కడా లేదంట. కేథడ్రాల్లో అంటే ఈ చర్చిలోనికి ప్రవేశించడానికి 3 ద్వారాలు ఉన్నాయంట. ఇది గమనించదగ్గ విషయం. ఈ చర్చిలోకి వెళ్ళటానికి 3 గేట్లు ఉన్నాయంట, 3 ద్వారాలు ఉన్నాయంట. ఈ 3 ద్వారాలు ఉన్నా కానీ ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే ప్రతి ద్వారం మీద మరి ఒక గులాబీ మాల, అంటే మొదటి ద్వారం మీదేమో, ఈ మొదటి ద్వారానికి పైనేమో గులాబీ మాల చెక్కి ఉన్నదంట. ఏదో గులాబీ మాల వేయటం కాదు, ఆ గులాబీ మాల చెక్కి ఉన్నదంట. ఆ మాల క్రింద ఏమని రాసి ఉన్నదంటే మిమ్ములను సంతోషపరిచినది కొద్ది కాలమే అని రాయబడిందంట. గమనించాలి. అంటే కానీ గులాబీ పూలు చూడండి కొంతకాలం ఉంటే వాడిపోతాయి కదా. అలాగా ఈ గులాబీ ద్వారం మీద ఏమని చెక్కున్నదంటే, అంటే ఆ ద్వారం పైన గులాబీలు వేసి ఆ గులాబీ మాల చెక్కి ఆ గులాబీ మాల క్రింద ఏమన్నదంటే మిమ్ములను సంతోషపరిచేటువంటిది కొద్ది కాలమే అని చెప్పి రాయబడి ఉందంట. నెక్స్ట్ రెండో ద్వారం ఉంది కదా, రెండో ద్వారం మీద ఏం చేశారంటే సిలువని చెక్కారంట. సిలువ దేనికి సాదృశ్యం? సిలువ శ్రమలకు సాదృశ్యం, సిలువ మరి బాధలకు సాదృశ్యం. అందుకనే చాలామంది ఈ మరి సిలువని ఇంట్లో పెట్టుకోకుండా ఉంటారు, పెట్టుకోకూడదు అనమాట. ఒక విధంగా చెప్పాలంటే లేచిన వెంటనే ఈ సిలువను ఇది కాకుండా చూడండి, గమనించండి, రెండో ద్వారం పైన ఏముంటుందంట? సిలువ చెక్కు ఉంటుంది అనమాట. దాని క్రింద ఏమని రాసిందంట? మిమ్మలను బాధపరిచినది కొద్ది కాలమే అని రాయబడి ఉన్నదంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మిమ్మల్ని బాధపరిచేది కొద్ది కాలమే అయిపోయింది. ఇంకా చివరి ద్వారమైనటువంటి మరి ముఖ్య ద్వారం ఉంది ఇంకోటి, అది అసలైనటువంటి ముఖ్య ద్వారం అన్నమాట. ఈ ముఖ్య ద్వారము మెయిన్ గేట్ అంటే కదా మన, ఈ మెయిన్ గేట్ మీద ఏమని రాసిందంటే నిత్యత్వం మాత్రమే ముఖ్యమైనటువంటిది. హల్లెలూయా. ముఖ్య ద్వారం మీద, ముఖద్వారం మీద, మెయిన్ గేట్ మీద ఏమని రాసినదంట? నిత్యత్వం మాత్రమే ముఖ్యమైనటువంటిది అని చెప్పి రాయబడిందంట. అంతే కదా. నిత్యత్వం అంటే ఏంటంటే దేవుని రాజ్యం, పరలోక రాజ్యం, అది చాలా ముఖ్యమైనటువంటిది. పరలోక రాజ్యంలో మరి మీకు ఏ విధమైనటువంటి అసంతోషం కానీ అశాంతి కానీ ఉండదు. అక్కడ మీకు బాధలు ఉండవు, శ్రమలు ఉండవు, ఏది ఉండవు. దాని గురించి ఆలోచించాలి. ఒకవేళ మేము ఈ లోకంలో ఏదైనా సంతోష పెడుతున్నాడు అది కొద్ది కాలమే, ఈ లోకంలో మిమ్మల్ని ఏదైనా బాధ పెడుతున్నాడు అది కొద్ది కాలమే. కానీ నిత్యత్వం మాత్రం పరలోక రాజ్యంలో శాంతి సమాధానం అన్నీ కూడా నిత్యము ఉంటాయన్నమాట. ఆ నిత్యత్వం మాత్రమే చాలా ముఖ్యమైనదని చెప్పి ఆ మెయిన్ గేట్ మీద రాయబడి ఉందంట. హల్లెలూయా. ఈ మూడు సత్యాలను మనం గ్రహించగలిగినట్లయితే అల్ప విషయాలను మనం బాధించవు. అల్ప విషయాలు అంటే చిన్న చిన్న విషయాలు మనల్ని ఏమీ బాధించవు. మనల్ని ఈ లోక సుఖభోగాలు మనకి ఆసక్తి కలిగించు. శాశ్వతమైనటువంటి పరలోకం పైనే మన యొక్క దృష్టి అంతా కూడా ఉంచగలుగుతాం. హల్లెలూయా. కాబట్టి ఈ మూడు సత్యాలను తెలుసుకున్నటువంటి వారు ఈ చర్చి గేటు మీద ఆ మూడు ద్వారాల మీద రాయబడిన మూడు మాటలను ఎవరైతే గ్రహించగలుగుతారో, అందులో ఉన్న సత్యాన్ని ఎవరైతే గ్రహించి అనుసరించి స్వీకరిస్తారో వారి జీవితాల్లో అద్భుతమైనటువంటి కార్యాలను చూడగలుగుతారు. కాబట్టి ఈ రోజున ఈ సత్యాన్ని దేవుడు మన ముందుకు తీసుకుని వచ్చాడు. ఇది వాస్తవం ప్రియులారా, ఏదో కథ కాదు. మీరు ఇంటర్నెట్ గూగుల్ సెర్చ్ చేసి చూడొచ్చు, ఈ చర్చి పేరు ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో దీని ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే శ్రమ, బాధ, ఈ లోక సంతోషం ఏదైనా సరే కొంతకాలమే, కానీ నిత్యత్వం అనేటువంటిది శాశ్వతమైనటువంటిది. కాబట్టి ప్రతివారు ప్రయత్నించవలసింది, మరి ప్రతివారు దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే నిత్యత్వం. ఈ లోకంలో మిమ్మల్ని కొంతమంది శ్రమ పెడతారు, బాధ పెడతారు, హింస పెడతారు, మీ గురించి వ్యతిరేకంగా మాట్లాడతారు, ఏవేవో చేసుకుంటారు. ఎంతకాలం? కొంతకాలమే. ఏది కూడా శాశ్వతంగా ఉండదు. కానీ శాశ్వతమైనటువంటిది పరలోకం. కాబట్టి పరలోక రాజ్యము నిమిత్తం నువ్వు బాధపడ్డా, శ్రమపడ్డా, హింసపడ్డా, ద్వేషించబడ్డా, దూషించబడ్డా, ద్వేషించబడ్డా, అవమానించబడ్డా, అది కొంతకాలం మాత్రమే, అది భూలోక రాజ్యంలో మాత్రమే. కాబట్టి దాన్ని పట్టించుకోవద్దు, నిర్లక్ష్యం చేయండి, దాని గురించి అసలు ఆలోచనే చేయవద్దు. హల్లెలూయా. నిత్యత్వం అనగా దేవుని రాజ్యం గురించి. హల్లెలూయా. ఆలోచించండి, మరి దాన్ని స్వతంత్రించుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు అందరికీ అటువంటి జ్ఞానం, అవగాహన ఇచ్చి నడిపించి బలపరచును గాక. ఆమేన్.